హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ. మా పక్క వచ్చి బాగా వర్షాలు పడుతున్నాయండి. ఎందుకంటే నిన్నటి నుంచి బాగా బాగా పడుతున్నాయి వర్షాలు. కావాలంటే చూడండి, మొత్తం చుట్టుపక్కల మొత్తం చూడండి, కనపడుతుంది కదా, మొత్తం నీళ్ళే చూడండి ఇల్లులు. ఇంకా మనం పొలాల్లోకి వెళ్ళి నేను మీకు చూపిస్తాను ఇంకా ఎంత బాగుపడింది ఇక్కడ వర్షం మీకు చూపిస్తాను. ఇంకా రాత్రికి ఉందండి, రాత్రికి ఇంకా బాగా పెద్ద వర్షం పడుతుంది. ఇప్పటికే మాకైతే పొలాల్లో నీళ్లు ఫుల్గా అయిపోయినాయి. ఇంకా రాత్రికి వర్షానికి ఇంకెంత ఫుల్ అయిపోతాయో మాకైతే తెలియదు. నేను మీకు పొలంలోకి వెళ్ళిన తర్వాత నేను మీకు చూపిస్తాను చూడండి, ఎంతవరకు నిండిపోండాయో, ఎంత లోతు దాకా నీళ్ళు నేను మీకు చూపిస్తాను. అంటే పొలాలే కాదు, పక్కన ప్లాట్లు కూడా ఉన్నాయి, మొత్తం చూపిస్తాను. సరే చూడండి, మొత్తం నీళ్ళు ఎలాగున్నాయో ఇళ్ళ కాడ నుంచి. ఇంకో ఇట్టే వెళ్తే మనం పొలాల్లోకి వెళ్ళిపోతాము. ఎందుకంటే తుఫాను కదండి మాకు, తుఫాను వల్ల 2 రోజుల నుంచి మాకు మంచి వర్షాలు, అందువల్లే 2 రోజుల నుంచి అండి అసలు ఈ నీళ్ళు ఇన్ని నీళ్ళు రావటం 2 రోజుల వల్లే. ఇంకా ఈ రాత్రికి అయితే ఇంకెట్ట పడుతుందో మనకైతే తెలియదు. చూడండి, రాత్రికి ఇంకా పెద్ద వర్షం అంట. ఎందుకంటే తుఫాను కదా, మా పక్కే కదా, అంటే చెన్నై దగ్గర కదా మాకు నెల్లూరు. అందువల్ల వర్షం మాత్రం ఇటు సైడ్ మాత్రం అయితే దుమ్ము రేపుతుంది. గాలి ఒక రొంత తగ్గుంది ఇప్పుడు. చూడండి ఎలాగవుతుంది చెట్టు. అంటే గాలే కాదు, మామూలుగా గాలి వర్షం రెండు ఒకేసారిగా వస్తున్నాయండి. చూడండి, ఇట్టే పోతే మనకి పొలాల్లోకి వెళ్ళిపోతాం. ఇంకా మీకు దగ్గర పోయిన తర్వాత నేను ఇంకా చూపిస్తాను. పొలాల దగ్గరికి వెళ్ళిన తర్వాత నీకు నీళ్ళు ఎలాగున్నాయి అనేది చూపిస్తాను. చూడండి మొత్తం నీళ్ళు ఎలా పారుతున్నాయో. ఇంకా ప్లాట్లో పోతే మాత్రం బాగా కనిపిస్తాయి చూడండి. అక్కడ చెరువు లాగా కనిపిస్తున్నాయి చూడండి నీళ్ళు. అవి మొత్తం తెల్లగా ఉండేట్టు మొత్తం నీళ్ళే కనపడుతున్నాయి కదా, మొత్తం నీళ్ళే. చూడండి మొత్తం ఎలాగ మునిగిపోయాయో. వర్షం ఆగట్లేదు, మామూలుగా పడుతూనే ఉంది. రాత్రి అంతా అయితే పడింది చూడండి. రాత్రి మొత్తం వర్షం పడే లోపల మొత్తం ఇదంతా నీళ్ళు, మొత్తం ఇవన్నీ ప్లాట్లే మునిగిపోయినాయి మొత్తం. చూశారు కదా రోడ్డు ఇది, ఇంకో ఇవన్నీ ప్లాట్లే చూడండి. ప్లాట్లో ఉన్న రోడ్లు అన్నమాట ఇవి, మొత్తం మునిగిపోయినాయి.
గాలి మాత్రం తోలుతా ఉంది, గాలి వర్షం పడుతున్నది. కాకపోతే కొంచెం వర్షం కొంచెం తగ్గింది ఇప్పుడు చూడండి. కానీ జల్లులు జల్లుగా పడుతూనే ఉంది. ఉన్నట్టుండి పెద్ద జల్లులు వస్తున్నాయి, తర్వాత మళ్ళీ చిన్న జల్లులు పడుతున్నాయి. చూడండి మొత్తం ఎలాగ మునిగిపోయినాయి ప్లాట్లు, మొత్తం మునిగిపోయినాయి. మొత్తం అన్ని ప్లాట్లు అవి చెరువు లాగా ఉన్నాయి కదా, చూసారా ఎలాగున్నాయో చూడండి. చూడండి, ఇది కూడా రోడ్డే, ఇటు నుంచి ఇదంతా రోడ్డే. గో అవతల కనిపిస్తుంది కదా ఎదురుగా, మొత్తం రోడ్డే. ఈ ప్లాట్లు మొత్తం మునిగిపోయినాయి, అంటే అంత వర్షం పడింది అనమాట. ఇంకా పడుతూనే ఉంది ఈ రోజు కూడా. ఇంకా చూడు గాలి ఎట్ట వస్తుందో చూడండి, సౌండ్ వినపడుతుంది కదా, గొడుగు సౌండ్ ఇదంతా. ఏ నిలవట్లేదు చూడు, గాలి ఎలా దోలేస్తుంది. కాసేపు నిలబడదామన్నా ఏం ఆగట్లేదు చూడండి. ఓ నాయన, గొడుగు మాత్రం టప్ టపా కొట్టుకుంటుంది మొత్తం. చూడండి మొత్తం ఎలా రోడ్లు మొత్తం మునిగిపోన్నాయో. ఇవన్నీ ప్లాట్లేను చూడండి, మునిగిపోయినాయి మొత్తం, రోడ్లతో సహా మునిగిపోయినాయి. చూడండి ఎలాగున్నాయో, చెరువులాగా కనిపిస్తుంది కదా మీకు మొత్తం ఈ ప్లాట్లు ఇవన్నీ. ఇటు పోదాం, ఇదంతా రోడ్డు, ఇది రోడ్డు ఎలా మునిగిపోయిందో చూడండి. ఇట్టే పోదాం, కొంచెం ముందుకు పోతే అదిగో ఎదురుగా ఇంకో ఆ పక్క తాటి చెట్టు చెట్లు ఉన్నాయి కదా, అవి వచ్చి కాలువ కట్ట చూపిస్తాను అది కూడా మీకు. పండి చూడ మొత్తం నీళ్ళు ఇవన్నీ. అంటే రోడ్లు కూడా కొన్ని మునిగిపోయినాయి. కాకపోతే ఏంటంటే కొంచెం కొంచెం కనిపిస్తున్నాయి చూడండి మెట్ల మెట్లుగా. ఆడుగో కొంచెం మెట్ట కనిపిస్తుంది కదా, అది రోడ్డే. మొత్తం ఇదంతా రోడ్డే, మునిగిపోయినాయి అయితే వర్షం వచ్చి. ఇప్పుడు దాకా పెద్ద జల్లు పడింది, ఇప్పుడే కొంచెం మళ్ళీ తగ్గింది. ఎందుకంటే పెద్ద జల్లు ఉన్నప్పుడు మాత్రం కొంచెం వీడియో తీయలేకపోతున్నాను, ఎందుకంటే ఈ గొడుగు పట్టుకొని వీడియో తీయాలంటే కష్టంగా ఉంది. ఎందుకంటే ఒక పక్క గాలి ఎక్కువగా ఉంది. మీకు కొంచెం వర్షం కొంచెం తగ్గే కొంచెం కొంచెం గాలి తగ్గుతుంది, మళ్ళీ వర్షం పెరిగే కొందికి ఇంకా గాలి ఎక్కువ అవుతుంది. చూడండి గోమిట్ట, ఇది కూడా రోడ్డే. అంటే కొంచెం ఎత్తులు ఎత్తులుగా ఉండేది కొంచెం కనిపిస్తుంది, మిగతా అయితే మాత్రం కనబట్ల. చూడ ఎట్లా దోలుతుంది గాలి, గొడుగు నిలవటంలా. లేకుంటే ఇంకొంచెం బాగా మీకు చూపిద్దామంటే నిలవట్లా, ఎందుకంటే ఒక పక్క తడిచిపోతుంది మామూలుగా వీడియో తీసేటప్పుడు మొబైల్. చూడండి మొత్తం రోడ్డు ఎదుగడ వచ్చేసాం. అదిగో ఆడ కనిపిస్తుంది కదా రోడ్డు, అదే కట్ట. పోదాం, చూపిస్తాం మీకు. చూడండి మొత్తం ఎట్లా ఉన్నాయో చూడండి. అదిగో అక్కడ కనిపిస్తున్నాయి చూడండి ఇల్లులు. చీపిలేకపోతున్నాయి, ఎందుకంటే గొడుగు ఎగిరిపోతుంది అటు చూపిస్తే, ఎందుకంటే గాలి ఎదురు కదా. హౌదా కాలువలు ఎలాగ ఉన్నాయో చూడండి. మొత్తం ప్లాట్లే మునిగిపోతే కాలువలు ఎక్కడ ఉంటాయి, ఇక్కడ ఫుల్గా ఉంటాయి. అదిగో కనిపిస్తుంది కదా, అది కాలువే. వర్షం మాత్రం బీభత్సంగా పడింది. అంటే నైట్ పూటలు కూడా ఎక్కువ పడుతుంది వర్షం. చూడండి ఇగో అవతల కూడా పొలాలే మొత్తం చూడండి, చెరువులాగా తయారైపోయింది. ఇగో ఇది కాలువ, అంటే పొలాలకు బారేటి కాలువలు ఇవి. చూశారు కదా, ఈ పక్క ఒక కాలువ, ఇది బాట. మళ్ళీ ఇగో అవతల పక్క కూడా ఒక కాలువ ఉంటది అనమాట. యువతల కాలువ ఒకటి, అవతల కాలువ ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఆ పొలాలకి ఆ చేనులకి నీళ్లు బారాలంటే ఇదిగో ఇది ఒక కాలువ, అంటే ఇది కొంచెం సన్న కాలువ. చూసారా, ఇది కొంచెం సన్న కాలువ. ఇది ఒక కంపేస్తుంది చూడండి, కనబడుతుందా మీకు? అదిగో ఇది సన్న కాలువ. మొత్తం చూడండి, అదిగో మొత్తం చెరువులాగా కనిపిస్తున్నాయి చూడండి. అట్టబడింది అనమాట వర్షం. అది కూడా ఎప్పటి నుంచి అంటే ఈ మధ్య 2 రోజులే ఎక్కువ ఈ వంతన ఫుల్ అయిపోయినాయి. అంతకుముందు ఏమంటే బాగా కనిపించేటివి పొలాలు, కానీ ఈ 2 రోజుల వర్షంకి మాత్రం నిన్న రాత్రి ఈ రోజుటికి చూడండి ఎలాగైపోయినాయో, ఫుల్ అయిపోయినాయి. చూసారు కదా. ఇటు తీయలేకపోతున్న వీడియో, ఎందుకంటే గాలి ఉంది, తడిసిపోతుంది మొబైల్. ఇప్పుడు చూడు నిలవటం అలా. చూసారు కదా, ఇది బాట, తడిసిపోతుంది మొబైల్. తీయాలంటే మీకు ఇటు చూపించాలంటే చూపించలేకపోతున్నా. చూడండి ఎలాగుంది, కనిపిస్తుంది కదా, అదిగో కనబడుతున్నాయి కదా. అవి వచ్చి ఇగో ఇటుకరాయి బట్టీలు అవి, అంటే మామూలుగా ఇటుకరాయి కోస్తారు కదా, అవి మొత్తం మునిగిపోయినాయి చూడండి అవి కూడా. ఎందుకంటే అంత పెద్ద వర్షం తోసేస్తుంది ముందుకి గాలి ఏంటంటే అటు దోలుతుంది అనమాట. చూడండి, అవన్నీ ఇటుకరాయి బట్టీలు మునిగిపోయినాయి చూడండి, మొత్తం మునిగిపోయినాయి కదా. వాళ్ళు వెళ్ళిపోయారు వానలకి. ఇదైతే మాత్రం నిలవనట్లేదండి, గాలి తోసేస్తుంది. చూడండి ఎలా చూడండి, ఆ ఏ చెట్లు చూడండి ఎలా పోతున్నాయో. మొత్తం ఒక్కోసారి ఊపులు ఊపులుగా వస్తుంది. చూడండి, ఆ ఇల్లు కూడా మునిగిపోయింది మొత్తం. అక్కడ కనిపిస్తుంది కదా ఒక రూము, ఫ్లాట్ లో కనిపిస్తుంది చూడండి ఒక రూము, అది మునిగిపోయింది చూడండి. మొత్తం ఏం లేదు, మొత్తం మునిగిపోయింది అసలు. అంటే మొత్తం చెరువు లాగా కనిపిస్తుంది, మొత్తం పొలాలన్నీ చెరువు లాగా కనిపిస్తుంది. నీళ్ళు అలలు చూడండి ఎలా పోతున్నాయో, గాలికి ఆ వంతన అలలు వస్తున్నాయి అన్నమాట. ఇంకా లోతుగా ఉంది, ఇటువైపు నుంచి ఇది ఇంకా లోతు ఉంది. ఎలా పోతున్నాయి ఆ వంతన అలలు అలలుగా పోతున్నాయి చూడండి ఎలా. అది గాలి ఎక్కువగా ఉంది, అందువల్ల నేను వీడియో తీయాలన్నా కూడా కొంచెం కష్టంగానే ఉంది. ఎందుకంటే ఒక దగ్గర అయితే ఆగిపోయింది ఫోను, ఎందుకంటే వర్షం పడి చినుకులు పడి అసలు ఆగిపోయింది అనమాట. చూడండి ఎలాగుందో, ఇంకా ఇంకా చూపిస్తాను చూడండి మీకు ఎలా. ఏం తగ్గట్లా, మామూలుగా వర్షం మాత్రం సన్నగానే పడుతుంది, లేదంటే పెద్ద పెద్ద జల్లులు ఊపులుగా వస్తుంది అనమాట. ఓ ఎర్రే తోసేస్తుంది ముందుకు, ఏ బొట్టును తోసేస్తుంది అనమాట. మొత్తం చూడండి చెరువులా తయారైపోయినాయి. ఓ ఓ ఆగా ఆగా. ఇక్కడ చూడండి మొత్తం, ఇగో ఏడు నీళ్ళు చూడండి ఎలా పోతున్నాయో. అవతల నుంచి ఆ అవతల తూములోంచి ఇట్లా మొత్తం తోసుకుంటుంది చూడండి, ఎంత ఫాస్ట్గా తోస్తుంది చూడండి. వానలు ఎలా వస్తున్నాడో మొత్తం తోసుకుంటుంది అది. వర్షం మాత్రం పెద్ద పడుతుంది. ఏడా పోయినారా? ఏడా పోయినావా? ఏదో చేపలు పట్టనా? ఉచ్చులేసుకోపోయిందా? పడ్డాయా? అరే ఫుల్గా ఉండే నీళ్ళ
ఫుల్గా ఉన్నాయి.
మొత్తం మునిగిపోండి అదంతా.
ఆటో పోయి వచ్చాడు చూడండి, అక్కడి నుంచి వచ్చాడు కదా. ఇళ్ళకి దగ్గర అయితే వచ్చాను నేను ఇప్పుడు. చూడండి, అవి మొత్తం ఇల్లులు, ఇవన్నీ రోడ్లు, ప్లాట్లలో చూసారా. ఈ పక్క మాత్రం ఫుల్గా ఉన్నాయి నీళ్లు, ఈ పక్క కొంచెం తక్కువ ఉన్నాయి. చూడండి ఎలాగున్నాయి మొత్తం. అంటే ఆ ఇల్లులు కూడా కొన్ని నీళ్లు మునిగిపోతాయండి ఆ ప్లాట్లు కూడా. ఇక్కడ చూడండి పిసుకు ఒకటి చూడండి, వానకి ఇది కూడా పాపం తడిచిపోయింది చూడండి, ఎగిరెళ్ళింది అయితే. అంటే మొత్తం తడిచిపోయిన వల్ల పాపం తిరిగేదానికి కూడా అవకాశం లేదు. అట్లా ఎలాగుండదు చూడండి, అంటే ఎక్కువ దూరం బాగాలేకపోతుంది చూడండి. పిసుకులకు కూడా ఈ వానలో ఎగరలేకపోతుంది, ఎందుకంటే తడిచిపోతాయి కదా. చూడండి మొత్తం ఇలాగ ఉన్నాయి నీళ్ళు. ఇంకా అగో ఎదురుగా కనిపిస్తుంది చూడండి, అది ఇంకా పెద్ద చెరువు లాగా ఉంటాయి. చూపిస్తాను దాని కూడా, అటు పోయిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ నీళ్ళు ఎలా పారుతున్నాయి చూడండి. నాకు చెప్పే కదా నేను, ఇదిగో చూపిస్తాను చూడండి చెరువులాగా ఎలాగుందో. అంటే ఇది చాలా గుంట, ఇది మామూలుగా దిగామంటే దగ్గర దగ్గరగా ఒక నడుముల కంటే ఎత్తు ఇంకొంచెం పైకే వస్తాయి నీళ్లు. చూడండి ఇది గుంట కాబట్టి ఇక్కడి నుంచి చేపలు కూడా ఎక్కుతున్నాయి. ఇక్కడ నాకు నేను వచ్చేలాకే వెళ్ళిపోయాయి చేపలు. చూపిస్తాను మీకు కూడా ఒకవేళ కనబడితే. కలకు కనిపిస్తున్నాయి నీళ్లు, అందువల్ల పెద్దగా కనపట్ల. అంటే చేపలు అంటే మామూలుగా రకరకాల చేపలు వస్తుంటాయండి. కాకపోతే ఎక్కువ ఏంటంటే మనకు కనిపించేది క్యాట్ పీసులు కనిపిస్తాయి ఇక్కడ. చూద్దాం కనిపిస్తా లేదో. నేను వచ్చేటానికి ఇప్పుడు ఒక 5-6 చేపలు ఉన్నాయి ఇక్కడే తిరగతా. వెళ్ళిపోయాయి అట్ట లోపలికి వెళ్ళిపోయినాయి నా సాయలు చూసి. చూద్దాం ఏమన్నా మళ్ళీ పైకి ఎక్కుతాయేమో. ఏం ఇంకా రాలేదు, చూపిస్తాను నేను. వీలైనంత వరకు నేను మీకు చేపలను చూపిస్తాను ఎక్కితే. చూడండి కనిపిస్తుందా? కనిపించింది కదా. అదిగో అదిగో అక్కడ పోతుంది చూడండి, అదిగో అదిగో ఎట్ట ఎక్కుతున్నాయి చూడండి చేపలు. చూడండి బాగా చూడండి, పైకి వెళ్తా ఉంది అది. అదిగో వెళ్ళిపోయింది, అంటే ముందుకు అదిగో అదిగో మళ్ళీ వెళ్తుంది చూడండి, కిందకి వెళ్ళిపోయింది మళ్ళీ.
అంటే కిందకి పైకి తిరుగుతూ ఉన్నాయి చేపలు, చూశారు కదా. అంటే పెద్ద పెద్ద చేపలు పైకి వస్తున్నాయి. అంటే అది గుంట అనమాట, అందువల్ల అక్కడి నుంచి టెక్కుతున్నాయి పైకి. ఈ నుంచి చూడండి ఎలా పోతున్నాయి నీళ్ళు. ఈ మిట్ట మీద నుంచి ఇది డౌన్ కదా, చూడండి ఎలా పోతున్నాయో. అంటే ఇది డౌను, ఇవి వచ్చి గుంట, ఇవి వచ్చి కొంచెం మెట్ట. ఇది అంటే దిబ్బలాగా ఉంది కదా, చూడండి ఎంత హైట్ ఉందో చూడండి. దీనికి దీనికి ఇది కొంచెం కొంచెం ఎత్తు, ఇది హైటు. ఇవి వచ్చి కొంచెం కిందకుండా, అంటే ఇది ఎప్పటి నుంచో ఇట్లాగా దిబ్బగా ఉంది ఇది. ఈ ఎప్పటి నుంచో ఈ పొలాలు ఇవి, అందువల్ల ఇక్కడ నుంచి నీళ్లు డౌన్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా బాగున్నాయి. చూసారా, నేనైతే ఇళ్ళ దగ్గరికి అయితే వచ్చేసానండి. చూసారు కదా, ఇగో కనిపిస్తున్నాయి కదా ఇల్లు. నేనైతే ఇళ్ళ దగ్గరకు వచ్చేసాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.